అయితే ఈ విషయం చెప్పాలంటే నాకు చాలా నవ్వు వస్తుంది. ఎందుకంటే నేను మా ఫాదర్ ప్రతి సంవత్సరం దసరా వచ్చిందంటే మా ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా కష్టపడే వాళ్ళం. ఉదయం నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు కూడా కష్టపడే వాళ్ళం. ఆ సందర్భంలో నేను అనుకునేవాడిని, బాబు ఈ వద్దురా ఈ ప్రపంచం, ఈ దీంట్లో నుంచి బయటకు వెళ్ళాలి, ఇందులో నుంచి వేరే దాంట్లోకి పోవాలి, ఎందుకంటే ఇంత కష్టం అనేది అనుభవించొద్దు అనే ఒక కాన్సెప్ట్ నాకు అప్పుడు మైండ్లో ఉండింది. దానికి తదనుగుణంగానే అప్పుడు నేను ఇరవై ఐదు సంవత్సరాలు వ్యాపారంలో స్థిరపడడం, అది వడ్ల వ్యాపారం చేయడం అనేది కొనసాగింది. ఆ తర్వాత మరి ఆ పైన భగవంతుడు ఉన్నాడు, తను మొదలే రాసి పెట్టినట్టున్నాడు నాకు, నువ్వు ఏదైతే అనుకున్నావో అది కాదు బిడ్డ, నువ్వు ఈ రూట్లోనే వెళ్ళాలి, నువ్వు ఈ రూట్లో వెళ్ళడం వల్ల నలుగురికి ఉపయోగపడే విధంగా ఉంటావని చెప్పి నిర్ణయించాడేమో. మళ్ళీ నేను ఏదైతే వద్దనుకున్నానో అదే దాంట్లోకి వచ్చి ఇప్పుడు సంతోషంగా చేయడానికి ముందుకెళ్తున్నాను. వస్త్ర ప్రపంచంలో ఎప్పుడు కానీ ప్రతి వ్యక్తి నా షాప్లోకి అడుగు పెడుతున్నాడంటే నవ్వుకుంటూ వస్తాడు. మిగతా కొన్ని వ్యాపారాలు ఉంటాయి, దాంట్లో ఇబ్బందులు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి. కానీ నా దగ్గరికి వచ్చే ప్రతి కస్టమర్ కూడా తను సంతోషంగా ఉన్న సమయంలో అడుగు పెడుతూ తన కుటుంబానికి సంబంధించిన బట్టలు కానీ పండుగలు కానీ నాకు నా దగ్గరికి వచ్చి కొనుక్కొని తను సంబరపడే సందర్భం ఏదైతే ఉందో అది నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ప్రతి వ్యక్తి కూడా ఇష్టంగా కష్టపడితే ఖచ్చితంగా మార్గం అనేది సుగమంగా ఉండడానికి ఆ భగవంతుడు ఖచ్చితంగా ఇస్తాడు. కాకపోతే ఏంటంటే మనం పోయే పద్ధతి, మన ఉండే మిత్ర బృందం కావచ్చు, మనం ఉండే సమాజం కావచ్చు, మనం ఉండే నా మనం పోయే నడవడిక కావచ్చు, వాటన్నిటిని కూడా ఇవి డిసైడ్ చేస్తాయి. ఎందుకంటే మనం ఏదైతే గొప్పగా ఊహించుకుంటామో ఆ ఊహకు తగ్గట్టుగా మన మిత్ర బృందం కానీ, మన సమాజం కానీ, మన కుటుంబం కానీ మనకు ఉన్నట్టయితే తప్పకుండా మంచి స్థితిని మనము అనుభవిస్తాం. ఆ స్థితిని నేను ఇప్పుడు పొందుతున్నాను.